హాయ్ అండి, welcome back to my channel Mr and Mrs Andhra Tamil vlogs. మరొక డైలీ రొటీన్ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసానండి. డైలీ రొటీన్ అంటే ఇది బేస్తవారం తీసిన వ్లాగ్ అండి. అంటే శుక్రవారానికి ముందు రోజు నా డైలీ రొటీన్ ఎలా ఉంటుందనేది మీకైతే చూపించబోతున్నానండి. గురువారం గురువారం ఖచ్చితంగా ఇంట్లో నేనైతే క్లీనింగ్ చేసుకుంటానండి. ఆల్మోస్ట్ చాలామంది చేసుకుంటారు కదా శుక్రవారం పూజ అంటే. నేనైతే గురువారం చేసుకుంటానండి ఇంట్లో క్లీనింగ్ అనేది. ఇంకా ఆ రోజు అయితే ముందు రోజు ఏం చేశానంటే ఫ్రిడ్జ్లో ఎక్కువ ఐస్ గడ్డలు వచ్చేసాయని ఫ్రిడ్జ్లో ఐస్ కరిగేది ఉంటుంది కదా, అది నొక్కేసి పనుకొనేసానండి. తెల్లారేసరికి వాటర్ అంతా వచ్చేసాయి. ఇంకా ఫ్రిడ్జ్ అంతా పక్కకు జరిపి ఆ వాటర్ అంతా తుడిచేసానండి. తర్వాత ఇంకా ముందు ఇల్లులు అయితే ఊడుస్తూ ఉన్నానండి. గుమ్మం ముందు కూడా ఊడ్చేసాను ఆల్రెడీ, కాకపోతే ఇంట్లో మళ్ళీ తర్వాత ఊడుస్తున్నాను. ఇంకా అప్పుడు ఫ్యాన్లకి ఇంటికి పైన ఉంటుంది కదా ఆ బూజంతా కూడా తుడిచేసుకుంటూ ఉన్నానండి. నేను ప్రతి బేస్తవారము ఫ్యాన్లకి ఇంట్లో మూలల్లో ఉండే బూజులు అవన్నీ కూడా క్లీన్ చేసుకుంటానండి నేను. ఎందుకంటే శుక్రవారం పూజ చేసుకునే దానికి బాగుంటుంది కదా. నేను పెళ్ళై వచ్చినప్పటి నుంచి నాకు అదే అలవాటు అండి. గురువారం గురువారం ఖచ్చితంగా ఇలా ఇంట్లో బూజులు దులుపుకోవడం, వాష్రూమ్లు శుభ్రం చేసుకోవడం, ఇలా వారం వారం మిస్ అవ్వకుండా చేసుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు చూసేదానికి నీట్గా ఉంటుంది. వారం వారం శుభ్రం చేసుకుంటాం కాబట్టి ఎక్కువగా డస్ట్ అనిపించదు, చాలా నీట్గా ఉంటుంది. అదంతా అయిపోయాక ఇంకా ఆ రోజు ఉదయం బ్రేక్ఫాస్ట్లోకి అయితే ఉప్మా చేశానండి నేను. అలాగే మధ్యాహ్నం లంచ్లోకి అయితే రైస్ అయితే నానబెట్టి పెట్టాను. అన్నం వండేదానికి ఒక పావు గంట ముందు లేదా అరగంట ముందైనా రైస్ అయితే నానబెట్టుకుంటానండి. అలా నానబెట్టుకొని వండుకోవడమే మన ఆరోగ్యానికి చాలా మంచిది. నాలాగా మీలో ఎంతమంది చేస్తారనేది కమెంట్ చేయండి. ఈలోపు ఉప్మా అయిపోయింది, పిల్లలకు కూడా ఉప్మా పెడుతున్నాను. ఎప్పుడు కూడా ఉప్మాలోకి నేను చక్కెర వేసి పెట్టనండి, పిల్లలకి ఎక్కువ అలవాటు చేయను చక్కెర. కానీ ఇంకా ఆ రోజు వాళ్ళు తిననని మారం చేస్తుంటే ఇంకా చక్కెర చూసి తింటారని చక్కెర వేసి అయితే వేసి పెడుతున్నాను. తర్వాత వేరుశనగలు కూడా ఉడకబెట్టి పక్కకు పెడతాను. తర్వాత మధ్యాహ్నం లంచ్లోకి అయితే కాలీఫ్లవర్ పకోడా అయితే చేస్తున్నానండి. ఇంతకుముందు చాలాసార్లు చెప్పాను కదా మా ఇంట్లో కాలీఫ్లవర్ పిచ్చోళ్ళు ఉన్నాము అని. మా ఇంట్లో అందరికి కూడా కాలీఫ్లవర్ అంటే చాలా ఇష్టం. మా వారైతే ఇంతకుముందు రెగ్యులర్గా బయట నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకునేవాడండి ఎప్పుడన్నా. కానీ నేను చాలా రోజుల నుంచి బయట నుంచి అయితే తెచ్చుకొని ఇట్లేదు. ఎందుకంటే బయట వాళ్ళు ఆయిల్లో ఎన్ని రోజులు ఆయిల్లో ఫ్రై చేస్తారో ఏంటో, మనమైతే హైజీనిక్గా నీట్గా చేసుకుంటాం కదా. అందుకని ప్రతిసారి కూరగాయలకి వెళ్ళినప్పుడు కాలీఫ్లవర్ అయితే తెస్తానండి ఖచ్చితంగా, అది ఉంటే మాత్రం. ఇంకా అన్నం వంట పని అయిపోయాక తీరిగ్గా కూర్చొని మామిడి పండు అయితే కోసుకొని తిన్నామండి నేను మా పిల్లలు. తర్వాత పిల్లలకు కూడా స్నానం చేయించి చక్కగా రెడీ చేశాను. నాకైతే ఇలా రెండు పూట్ల స్నానం చేయించి నీట్గా బొట్టు పెట్టి తల దోవడం అంటే చాలా ఇష్టం అండి మా పిల్లలకి. ఇంక తర్వాత బట్టలు అయితే నానబెట్టానండి. కొన్ని వైట్ కలర్వి అలాగే దుప్పట్లు అవన్నీ ఉంటే ఉతకాలని నానబెట్టాను. ఒక గంట ముందే నానబెట్టానండి. ఎందుకంటే ముందుగానే నానబెట్టి ఉతుక్కుంటే బట్టల్లో మురికి ఈజీగా వదులుతుంది. మనం ఉతికేదానికి కూడా ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నేను చేత్తోనే ఉతుక్కుంటాను కదా, వాషింగ్ మిషన్ లేదని చెప్పాను కదా. ఇంకొకటి ఏంటంటే వాషింగ్ మిషన్లో కన్నా నాకు చేత్తోనే ఉతుక్కుంటే కొంచెం సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా దుప్పట్లు అయితే చాలా బరువు ఉన్నాయండి, అందుకని ఇలా కాలుతో అయితే తొక్కుతున్నాను. ఇది పాతకాలం పద్ధతేనండి. నా చిన్నప్పుడైతే మా ఇంటి దగ్గర ఇలా చేసేవాళ్ళము. ఎందుకంటే ఇంతకు ముందు కాలంలో వాషింగ్ మిషన్ లేవు కదా. చాలామంది ఏం చేసేవాళ్ళంటే ఒక అరగంట గంట ముందు దుప్పట్లని నానబెట్టేసి ఇలా కాలుతో బాగా తొక్కి తర్వాత పక్కకు తీసి ఇలా కుసిమేసి ఇంకా బాగా గుంజేసి ఆరేసేవాళ్ళండి దుప్పట్లు. మా అమ్మ మా అమ్మమ్మలు కూడా ఇలాగే చేసేవాళ్ళు. మీ ఇంట్లో మీ అమ్మమ్మలు కూడా ఇలాగే చేసేవాళ్ళ? కమెంట్ చేయండి. ఆ రోజైతే ఇంకా దుప్పట్లు, వాకిలికేసే స్క్రీన్లు అవన్నీ కూడా ఉతికేసుకున్నానండి నీట్గా. మరుసటి రోజు శుక్రవారం కదా, బాగా నీట్గా ఉంటుందని చెప్పేసి ఉతికేసుకున్నాను. అంటే వారం వారం దుప్పట్లన్నీ ఉతుకును, కానీ ఆ రోజు ఉతికేసానండి, చాలా రోజులైందని చెప్పేసి. ఇలా నేను చేత్తోనే ఉతికేసుకుంటాను. అయితే ఒక గంట ముందు నానబెట్టుకున్నాను అనుకో చాలా ఈజీగా ఉంటుందండి, కష్టం అనిపించదు చేత్తో చేసుకున్నా కూడా. నాకైతే నిజం చెప్పాలంటే చేత్తో చేసుకుంటేనే నాకు బట్టలు నీట్గా అనిపిస్తాయి. మనం వాషింగ్ మిషన్లో వేస్తే గంట సేపు పడుతుంది. ఈ గంట సేపట్లో మనం ఒక అరగంట ముందు నానబెట్టినా గంట ముందు నానబెట్టామంటే ఉతికేదానికి అసలు ఎక్కువ టైమే పట్టదండి. గబగబా సోప్ పెట్టేసి బ్రష్ కొట్టేసామంటే ఈజీగా మురికి అనేది వదిలేస్తుంది. అదే వాషింగ్ మిషన్లో అనుకో ఒక్కొక్కసారి బట్టలకి మురికి అనేది సరిగా పోదండి, అక్కడక్కడ బట్టల్లో అంటుకొని ఉంటుంది. అందుకనే నాకు అంతగా ఇష్టం ఉండదు వాషింగ్ మిషన్లో. కానీ ఫ్యూచర్లో తీసుకుంటాను వాషింగ్ మిషన్ కూడా, ఎప్పుడన్నా హెల్త్ బాగలేనప్పుడు అసలు చేసుకోలేను అన్నప్పుడు యూస్ఫుల్గా ఉంటుంది కదా. నేను అదే అనుకుంటూ ఉన్నాను తీసుకోవాలని. మేము ఇంకొకటి ఇల్లు మారినాక తీసుకోవాలనుకున్నాం. ఇప్పుడు ఉండే ఇంట్లో పెట్టుకునే దానికైతే కుదరదండి. నేను ఎప్పుడన్నా ఊరు వెళ్ళినప్పుడు మా వారు బట్టలు వాష్ చేసుకోవాలన్నా వాషింగ్ మిషన్ ఉంటే ఈజీగా అవుతుంది కదా. ఇక్కడైతే దుప్పట్లు అలసేస్తూ ఉన్నానండి. ఇంతకుముందు పాతకాలంలో అయితే అటొకళ్ళు ఇటొకళ్ళు దుప్పట్లని పెద్ద పెద్ద దుప్పట్లు ఉంటాయి కదా, అవి పిండుకుంటూ వచ్చేవాళ్ళండి. చక్కగా డ్రై అయిపోయాయి, వాటర్ అంతా పోయాయి. ఇంక ఇక్కడైతే నేను ఒక్కదాన్నే కాబట్టి నేనే పిండేసుకొని చక్కగా ఆరేసేసానండి దుప్పట్లన్నీ కూడా. ఇంకా తర్వాత కిందకు వచ్చాక పిల్లలు స్నాక్స్ ఏమన్నా చేయమని అడిగారని చెప్పేసి పిల్లల కోసం అయితే పునుగులు అయితే చేశానండి. ఇంకా అప్పటికప్పుడు చేయాలంటే ఏముంది, పునుగులు దోశల పిండి ఉందని చెప్పి పునుగులు వేసేసి ఇంకా మళ్ళీ రొటీన్ అండి, నైట్ రొటీన్ అనమాట. ఏంటంటే ఇంకా మా వారి కొంచెం క్యాలీఫ్లవర్ పకోడా పక్కకు పెట్టాను. నైట్ డిన్నర్లోకి మా వారి కోసం చేసి పక్కకు పెట్టేసి వంట కూడా చేసేసి ఇంకా బట్టలు కొన్ని ఉంటే అవి కూడా మడతలు పెట్టేసానండి. మీలో ఎంతమందికి క్యాలీఫ్లవర్ పకోడా అంటే ఇష్టమో కమెంట్ చేయండి. తర్వాత ఇంకా సామాన్లన్నీ కడిగేసేసి ఇక్కడైతే స్టవ్ కూడా క్లీన్ చేస్తూ ఉన్నానండి. ప్రతి ఒక్కరు ఇంతేనే కదా రొటీన్ అనేది చేసుకునేది, దీంట్లో కొత్త ఏం లేదు. కాకపోతే నా రొటీన్ ఎలా ఉంటుంది, పిల్లలతోటి నేను ఎలా మేనేజ్ చేసుకుంటున్నాను ఈ పనులు అనేది మీకు చూపించడానికి ఈ వీడియో చూపిస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి.
ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇంకెక్కడైతే స్టవ్ కూడా క్లీన్ చేసుకుని ఈ విధంగా చక్కగా ముగ్గులు అయితే పెట్టుకున్నానండి. నాకు ఇలా పెట్టుకోవాలంటే చాలా ఇష్టము. దాంతోపాటు గడపలు కూడా క్లీన్ చేసుకున్నానండి. అదైతే వీడియోలో చూపిలా, నేను గడపలు స్నానం చేశాకైతే క్లీన్ చేసుకున్నానండి. ఈ విధంగా నా రొటీన్ అయితే జరిగింది. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.